Hi friends, welcome to my channel kvlprasanna vlogs. ఈరోజైతే నేను స్పెషల్ ఐటెం చేసుకుంటున్నానండి. అదేంటంటే pav bhaji చేసుకుంటున్నానండి. పావ్ భాజీకి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆలుగడ్డ అంతా ఉడికించి పెట్టేసుకున్నాను. కుక్కర్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. అలాగే బఠానీ కూడా మనం ఉడికించి పెట్టేసుకోవాలండి. బఠానీ మనం ఆలుగడ్డలు రెండు ఉడికించి రెడీగా పెట్టుకోవాలి. ఇది pav bhaji మనము ఇంట్లోనే స్పెషల్గా ఎలా ప్రిపేర్ చేయాలనో నేను చూపిస్తున్నానండి. మనం బయట తింటూ ఉంటాం కదండి, అలాగే ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తానండి. అలాగే ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, టమోటాలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, అలాగే క్యాప్సికమ్ కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది pav bhaji పౌడర్ అండి. ఇది దేశీ కిచెన్ వాళ్ళది స్పైసెస్ అని రిలయన్స్లో దొరికిందండి నాకైతేను. చాలా చాలా టేస్టీగా ఉందండి ఇది దేశీ కిచెన్. మీరు కూడా ట్రై చేయండి ఈసారి ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ట్రై తీసుకొని. రిలయన్స్లో అయితే దొరుకుతుంది ఇది. చాలా టేస్టీగా ఉందండి. ప్లస్ మనకి బాగా ఇప్పటికైతే యూజ్ అవుతుందని చెప్పి తీసుకొచ్చాను నేను. చూసారు కదండి, ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. pav bhaji చేసుకోవాలంటే మనం హోమ్ మేడ్ చేసుకుంటే ఏదైనా కూడా చాలా బాగుంటుందని చెప్పి నేను ట్రై చేశాను. అలాగే కొత్తిమీర అండి, నాటు కొత్తిమీర చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే బటర్ కూడా తీసుకున్నానండి. బటర్ అనేది హోమ్ మేడే అండి. బటర్ కూడాను హోమ్ మేడ్ బటరు మనకి చాలా బాగుంటుంది. అందుకని నేను హోమ్ మేడే నెయ్యి చేద్దామని తీసి పెట్టాను బటరు. అలాగే పావు తీసుకొచ్చానండి. ఇది రిలయన్స్లోనే తీసుకొచ్చాను. మనకు రిలయన్స్లో ఏదైనా దొరుకుతుందండి, కాబట్టి నేను ఎక్కువ రిలయన్స్కి వెళ్తాను. పైగా మనకు ఆఫర్స్ కూడా బాగా ఎక్కువగా ఉంటాయండి రిలయన్స్లో అయితేను. చూడండి, మనకు సాఫ్ట్ టేస్టీ పావు దొరికింది. నెక్స్ట్ కడాయి పెట్టుకొని బటర్ వేసుకున్నానండి. అలాగే ఒక 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇలాగ మనము వేసుకొని కాసేపు అయ్యాక చూడండి, బాగా బటర్ అనేది మెల్ట్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇందులోని జీలకర్ర వేసుకోవాలండి. నెక్స్ట్ జీలకర్ర కొద్దిగా వేసుకున్నాక ఆనియన్స్ వేసేసుకోవాలండి. ఆనియన్స్ మనం వాష్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఆనియన్స్ బయట దొరుకుతున్నవి కొద్దిగా బ్లాక్ కలర్లో ఉంటాయి. అందుకని నేనైతే ప్రతి ఆనియన్స్ కూడా వాష్ చేసి పెట్టుకుంటానండి. ఆనియన్స్ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఎర్రగా రావాలండి, రెడ్డిష్గా. మరీ రెడ్డిష్గా రాకపోయినా నెక్స్ట్ ఆనియన్స్ బాగా వేగుతున్నప్పుడే మనము బాగా కలుపుతూ ఉండాలండి. లేకపోతే మనకి మాడిపోతుందండి. నెక్స్ట్ టమాటాలు వేసుకోవాలండి. ఒకటొకటి యాడ్ చేసుకుంటే మనకి బాగా. నెక్స్ట్ మనము ఒకటొకటి వేసుకుంటూ ఉండాలండి, లేకపోతే మనకి వేగం అనేది. నేనైతే నిదానంగా ఒకటొకటి యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ టమోటాలు యాడ్ చేసుకుంటున్నానండి. టమోటాలు కొద్దిగా వేగడానికి లేట్ అవుతుంది కాబట్టి సిమ్లోనే పెట్టి ఓపికగా వేయించుకోవాలండి. చూడండి, బాగా సిమ్లోనే వేయించుకుంటూ ఉండాలి ఇలాగే మనము. చూడండి, బాగా వేగుతూ ఉన్నాయి కదండి. అప్పుడు టమోటాలు ఉన్నవన్నీ యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. గ్రీన్ క్యాప్సికము చాలామంది బయట yellow colour capsicum, red capsicum కూడా దొరుకుతుంది. అది కూడా తెచ్చి యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేను. నాకైతే నేను గ్రీన్ కలర్దే దొరికింది, నేను తీసుకొచ్చుకున్నాను. రిలయన్స్లో అయితే కూడా దొరుకుతుందండి అవన్నీ మనకి. కాకపోతే నేను బయట ఇవి దొరికిందని తెచ్చుకున్నాను. అలాగే సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను. ఏ దానికైనా కూడా మనము తొందరగా వేగాలంటే లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ మనం పావుకు తగ్గట్టు సాల్ట్ మళ్ళీ వేసుకుందామనేసి నేను లైట్గా సాల్ట్ వేసి మూత పెట్టేసుకున్నాను ఒక 10 మినిట్స్ వరకు. చూడండి, బాగా వేగిపోతుంది. ఆయిల్ అనేది మనకు పైకి వచ్చేయాలండి. వచ్చేస్తే బాగా వేగినట్టండి లెక్క. ఇలాగే వేయించుకుంటూ ఒక 2 మినిట్స్ అలాగా మూత పెడుతూ ఉండాలండి. అప్పుడు మనకి ఇది అనేది బాగా వేగి దగ్గర పడుతుందండి బాగా. ఇప్పుడు మనము చూడండి, బాగా వేగుతుంది కదండి. అలాగే మనం 2 మినిట్స్ వరకు ఇలాగే పెట్టేసుకొని నెక్స్ట్ మనము వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. చూడండి, లైట్గా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకునేసి మళ్ళీ మనం ఒకసారి మూత పెట్టేసుకుందాము. చూడండి, బాగా ఉడికిపోతుంది కదండి. మనకు ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. నెక్స్ట్ మనము పొటాటో ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఉర్లగడ్డలు, అది కూడా బాగా స్మాష్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. బఠానీ పొటాటో రెండు వేసేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి మనం ఇంట్లో చేసుకోవడం వల్ల. పైగా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, మనం ఏం పెద్ద కష్టం అనిపించదు ఇది. ఇప్పుడు బాగా మనం అలా స్మాష్ చేసుకొని అన్ని పొటాటోస్ అన్నీ దీన్ని బాగా కలిపి పెట్టేసుకోవాలండి. ఇంకా మనకి ఏదైనా పెద్దగా ఉల్లగడ్డలు ఉంటే అది కూడా బాగా స్మాష్ చేసేసుకోవాలి. బాగా ఉల్లగడ్డలు అనేవి స్మాష్ అయితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ pav bhaji పౌడర్ వేసుకున్నానండి నేను. ఒక 2 స్పూన్స్ వరకు pav bhaji పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం pav bhaji పౌడరు 2 స్పూన్స్ వేసుకోవాలండి ఇందులోనే. నెక్స్ట్
ఒక్కరవ్వ.
నెక్స్ట్ pav bhaji masala కలిపాక నెక్స్ట్ కారపొడి వేసుకుందామండి. మనము కారం మనం తగ్గట్టు ఎంత తింటామో దానికి తగ్గట్టు వేసుకోవాలండి. చూడండి, బాగా కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి మనకు అవన్నీ మసాలా పౌడర్స్ యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు మనకి పావ్ అనేది సగం రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకొని కాసేపు సిమ్లోనే ఉడకనివ్వాలండి దీన్ని. అప్పుడు మనకు పావ్ అనేది బాగా ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఇలా కలిపెట్టేసుకొని కాసేపు మనము మూత పెట్టేసుకుందామండి. తర్వాత మనము బ్రెడ్ని అనేది పావును అనేది బాగా అటు ఇటు బటర్ వేసి ఇలాగా కాల్చి పెట్టుకోవాలండి. బాగా కాలిస్తేనే మనకి చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. చూడండి, ఇలా కట్ చేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలండి మనము బటర్తో వేసి. చూడండి, మనకి కర్రీ అనేది కూడాను ప్రిపేర్ అయిపోయింది. మసాలా అంతా కూడా ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే అండి ఇది మనకి. దయచేసి ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లాస్ట్లో మనము కొద్దిగా బటర్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుంటే. నెక్స్ట్ కొత్తిమీర అండి, సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల మనకి కలర్ కూడా బాగా కనపడుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము కొత్తిమీర యాడ్ చేసుకుని లాస్ట్లో స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఇప్పుడు మనం బ్రెడ్ వేసి చూసే పెట్టాం కదండి, ఇందులోనే ఎలా కాలిందో చూపిస్తాను చూడండి. మనం బటర్ యాడ్ చేసుకోవడం వల్ల బాగా మెల్ట్ అయిపోయిందండి బ్యాక్ సైడ్ అంతా కూడాను. ఇప్పుడు ఇందులో ఒకసారి మనం ఓపెన్ చేసి చూస్తాము. చూడండి, బాగా ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనకు పావ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము సర్వ్ చేసుకోవడమే అండి డైరెక్ట్గా. చూసారు కదండి, tasty tasty pav bhaji ready అయిపోయింది. చూడండి, చాలా బాగుంది కదండి. దయచేసి ఛానల్ని చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel kvlprasanna vlogs.